అప్పటికే. ఎస్.
అలానే అనుష్క కూడా నాకు ఒక సైజ్ జీరో మూవీలో నేను చేశాను. యా, రైట్. ఒకసారి నా బర్త్డే అనమాట, షూట్ జరుగుతున్నప్పుడు లైక్ అనుష్కది అయిపోయింది షూట్, నాది ఇంకా కేక్ కటింగ్కి టైం పడుతుంది, బట్ she stayed back. నా కేక్ కటింగ్ అయిపోయే వరకు ఉండి అంత అయిపోయిన తర్వాతనే వెళ్ళింది అనమాట. సో లైక్ యాక్చువల్లీ మూవీ ఇండస్ట్రీలో పెద్ద పెద్ద స్టార్స్ చాలా స్వీట్ ఉంటారు. జస్ట్ వాళ్ళ పక్కన ఉండే వాళ్ళు ఆ హైప్ క్రియేట్ చేస్తారు అనమాట. ఓ దగ్గర రాకూడదు, టచ్ మీ not టైప్లో. But the stars, they're usually very sweet.
Yes, and దగ్గర తీసుకుంటారు కూడా, అంటే వాళ్ళ దాకా రానియరు, మధ్యలో ఆపేస్తూ ఉంటారు. Yes, and coming to Size Zero వచ్చింది కాబట్టి టాపిక్ మాట్లాడాం. How is experience Anushka గారు? మిస్ అవుతున్నాం అండి, మీరు ప్లీజ్ దయచేసి సినిమాలు చేయండి, మీరు కూడా మిస్ అవుతారు.
Seriously, I know. అంటే మూవీ ఇండస్ట్రీలోనే కాదు, నాకు రియల్గా అసలు ఇప్పటివరకు నాకు తెలిసిన స్వీటెస్ట్ హ్యూమన్ బీయింగ్స్లో తను ఒకటి. నా first ever interaction with Anushka ఎలా అంటే, దాని డ్రెస్ ట్రయల్స్కి వెళ్ళినప్పుడు, సో నాకు అక్కడ ఏదో ఇంత పెద్ద హీల్ ఏదో ఇచ్చారు వేసుకోమని. నేను కంఫర్టబుల్గా ఉన్నానా లేదా, లైక్ నాకన్నా ముందు తను కంగారు పడిపోయి చెప్తూ ఉండే, తను కంఫర్టబుల్గా ఉందో లేదో చూడండి, తను లేకపోతే అలాగా, లేకపోతే కేక్ కటింగ్ అన్న అది. తర్వాత యాక్చువల్లీ నేను బ్రహ్మోత్సవం షూట్ అవుతున్నప్పుడు, మా బ్రహ్మోత్సవం సెట్ పక్కనే బాహుబలి షూట్ అవుతున్నప్పుడు, సో అనుష్క ఉందని తెలిసింది నాకు. నేను వెళ్ళి తన క్యారవన్ దగ్గర వెయిట్ చేశాను. కొంతసేపు తను వచ్చింది. వచ్చి నన్ను లోపల బాహుబలి సెట్లోకి తీసుకెళ్ళి అంత చూపించి మాట్లాడి, so like very sweet people, yeah.
So mostly అందరు కూడా లైక్ మహేష్ బాబు గారికి లైక్ గర్ల్ ఫ్రెండ్ గానో లేకుంటే ఫ్రెండ్ గానో యాక్చువల్ అని చెప్పేసి అని ఇష్టం ఉంటుంది. అన్ఫార్చునేట్లీ మీకు కూడా సిస్టర్ అనగానే what you feel?
<laughs> Okay, so నాకు ఎప్పుడు లైక్ హీరోస్ మీద చిన్నప్పుడు ఉండేది క్రష్. ఆ తర్వాత క్రష్ అలాంటి ఫీలింగ్స్ మేబీ I don't, నేను మ్యారీడ్ అవ్వడం వల్ల అయి ఉండొచ్చు, like I don't know. So నాకు క్రషెస్ అలాంటివి ఏం లేవు కాబట్టి చెల్లి అనగానే నేను హర్ట్ అవ్వలేదు.
అంటే most
Course he's very good looking and all, but then నాకు హర్ట్ అయితే ఏం అవ్వలేదు ఫర్ షూర్. నేను యాక్చువల్లీ సేమ్ అగైన్, సో బ్రహ్మోత్సవంలో కూడా నాకు ఆఫర్ వచ్చినప్పుడు అదే అగైన్ నాకు చిన్న ఫీలింగ్ ఉంది, ఇంత పెద్ద స్టార్ లైక్ సైజ్ జీరో యాక్చువల్లీ చేసినప్పుడు ఆన్ స్క్రీన్ నేను చూసినప్పుడు నా రోల్ పెద్ద కనిపించలేదు నాకు. సైజ్ జీరో స్క్రిప్ట్ ఏంటంటే నేను చదివినప్పుడు నాకు ఇది ఒక అమ్మాయి లైక్ తన ఫ్రెండ్ మధ్య జరిగే స్టోరీలా అనిపించింది. బట్ ఆన్ స్క్రీన్ చూసినప్పుడు అది కంప్లీట్లీ వేరేలా అనిపించింది నాకు. సో దాంతో ఓకే, పెద్ద మూవీస్లో you can never predict so అన్న ఫీలింగ్ వచ్చాను అనమాట నేను. యూజువల్లీ ఒక స్టార్స్కి తప్ప మిగతా వాళ్ళకి ఉండదేమో అన్న ఫీలింగ్ వచ్చేసింది. సో బ్రహ్మోత్సవంలో నాకు ఆఫర్ వచ్చినప్పుడు I wasn't very excited, ఎందుకంటే ఓకే మళ్ళీ ఇలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే ఎలా అన్న దాంతోంచి. సో బట్ నా ఫ్రెండ్స్ అందరికి చెప్పగానే మహేష్ బాబు, నా మహేష్ బాబు మూవీలో అని వాళ్ళ ఎక్సైట్మెంట్ చూసి ఓకే మేబీ నా ఫ్రెండ్స్ కోసమైనా ఇది చేయాలి అన్నట్టుగా నేను తీసుకున్నాను అనమాట. Mahesh Babu he's extremely good looking. అంటే ఆన్ స్క్రీన్ కన్నా ఆఫ్ స్క్రీన్ తన బుగ్గలు అయితే ఇలా రెడ్గా ఉండేవన్నమాట. So he's very good looking. Yeah.
మీరు చెప్తున్నప్పుడు మేము కూడా ఇమాజినేషన్లో ఉన్నాం.
Yeah, he's very good looking.
Yes, so industry మీద ఇష్టం లేకుండా, అంటే ఇష్టం లేకుండా అని కాదు, random neutral feeling, it's వచ్చింది చేద్దాం why not అన్నట్టు.
Neutral feeling, yeah.
సో మీరు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయినా అంటే లైక్ మూవీస్లో కానీ లేదంటే ఎప్పుడు ఎప్పుడైనా ట్రిగర్ వచ్చిందా? ఎప్పుడైనా ఇండస్ట్రీకి రావాలని ట్రిగర్ అయిన టాక్?
ఇండస్ట్రీలోకి వెళ్ళాలి అని, వెళ్ళాలి అన్నది నాకు ఎప్పుడు రాలేదు. బట్ నేను ఎందుకు చేస్తున్నాను, మేబీ క్విట్ చేద్దాం అని అయితే కొన్నిసార్లు నాకు అనిపించింది.
ఎందుకండి?
అంటే see, movie industry is very unpredictable, okay? So ఇందాక నేను చెప్పినట్టు నేను ఎప్పుడు కూడా I have been very choosy about the roles that I do or the scripts that I choose. అంత చూసి, అంత ఆలోచించి నేను వెళ్ళినప్పుడు, అంటే ఒకసారి మొత్తం షూట్ అయిపోయిన తర్వాత అనుకున్నది ఒకటి, అయింది ఒకటి అంటారు కదా. నేను ఏదో అనుకుని చేస్తాను, చూస్తే అక్కడ ఇంకేదో అవుతుంది. లేకపోతే ఒక్కోసారి స్కోప్ ఉండదు. ఒక్కోసారి ఒకటి రెండు సార్లు నాకు కొన్ని స్కోప్ ఇచ్చింది, నాకు I don't know, various reasons వల్ల నేను సరిగ్గా వాడుకోలేకపోయాను ఆ రోల్స్ని వాటిని. అలా మల్టిపుల్ రీజన్స్ వల్ల కొన్ని ఫస్ట్ ఒక 3-4 మూవీస్ ఎలా అయ్యాయంటే మళ్ళీ మళ్ళీ రాని రోజు తర్వాత చిన్న చిన్న రోల్స్ చేసినట్టుగా అయిపోయింది.
అవును.
దో నేను స్క్రిప్ట్ విన్నప్పుడు అవి చిన్న రోల్స్ కాకపోయినా. సో బయట నుంచి ఏంటంటే ఆ మూవీలో ఏదో చిన్న రోల్స్ చేస్తుందిరా అలాంటివి విన్నప్పుడు అసలు ఎందుకు చేస్తున్నాను, నాకు మూవీస్ అంటే ఇంట్రెస్ట్ లేదు, ఏం లేదు, కానీ ఏదో చేసి ఇలాంటి మాటలు అనిపించుకోవడం అవసరమా అని I was very hurt. Also movie ఇండస్ట్రీలో స్టార్స్ని ఒకలా ట్రీట్ చేస్తారు, ఇంకొకరిని ఇంకొకలా ట్రీట్ చేస్తారు. అంటే అన్ని చోట్ల ఉంటుంది. బట్ నాకు మూవీ ఇండస్ట్రీలో కొంచెం ఎక్కువ అనిపిస్తుంది ఆ డిఫరెన్సియేషన్. మనకున్న పాపులారిటీని బట్టి లేకపోతే దాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలా ట్రీట్ చేస్తారు. సో పర్సనల్గా నాకు ఎప్పుడు పెద్ద నెగిటివ్ ఎక్స్పీరియన్స్ లేకపోయినా నాకెందుకో నాకు చూస్తుంటే నచ్చేది కదనమాట, ఈక్వాలిటీ లేకపోవడం అనేది.
ఈక్వాలిటీ ఉండదు.
సో దాంతో కూడా నేను కొన్ని కొన్నిసార్లు అంటే ఏంటిదంతా అవసరమా నాకు అని.
అందులోనూ మీరు మల్టీ టాస్కర్. పిల్లల్ని మేనేజ్ చేయడం, అండ్ ఆఫీస్ని మేనేజ్ చేయడం, అండ్ జాబ్ అండ్ ఇల్లు, మళ్ళీ తర్వాత షూటింగ్స్, ఇవన్నీ ఎలా how time ఎలా మేనేజ్ చేస్తారు? ఇప్పటికి 20 మనిషికి 24 అవర్సే కదా, మీకు ఏమైనా ఎక్స్ట్రా ఉందా?
అంతే. అంటే కొన్ని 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 విషయాల్లో కాంప్రమైజ్ అవ్వాలి. నేను స్లీప్ విషయంలో కాంప్రమైజ్ అవుతాను అనమాట. I sleep only for 5 or 6 hours, 4 to 6 hours. So I still have 18 hours. 18 hours is so much to do lot of things.
18 hours అంటే మోస్ట్లీ చాలామందికి 24 అవర్స్ చాలా త్వరగా అయిపోయిందని చెప్పేసి అనుకుంటుంది, మీకేమో 18 hours అన్న.
18 hours, yeah. అంటే ఇంకా టైం ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది. బట్ యా, 18 అవర్స్ కూడా చాలు నాకు.
ఎలా హ్యాండిల్ చేస్తారు జాబ్ని అట్ the same time ఇప్పుడు ఇండస్ట్రీని? అంటే చూజీగా ఉంటారా స్క్రిప్ట్స్ విషయంలో?
Very very choosy. అంటే నేను చాలాసార్లు ఆఫర్స్ వదిలేసుకున్నాను కూడా. అంటే నాకు ఏంటంటే బేసికలీ అందరికంటే ముఖ్యమైనది టీమ్. నేను రిగ్రెట్ అవ్వకూడదు. అంటే వెళ్ళి ఎందుకు చేశాను, ఎందుకంటే నేను మూవీస్ చేస్తుంది మనీ కోసమో ఫేమ్ కోసమో కాదు, ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ కోసం. ఓకే, నేను మల్టిపుల్ థింగ్స్ చేస్తున్నాను, ఇది చేసింది చాలా బాగా చేశాను, లేకపోతే ఒక నా కోసం నాకంటూ ఒక సాటిస్ఫాక్షన్ రావడం కోసం నేను చేస్తున్నాను కదా. సో ఓకే, ఏదో ఒక ఆఫర్ వచ్చేసింది, లేకపోతే నాకు ఇప్పుడు నేను చేయగలను స్టార్స్ ఉన్న మూవీ కాబట్టి నేను పాపులర్ అయిపోతాను అలా ఆలోచించకుండా టీం నచ్చినప్పుడు, ఆ స్క్రిప్ట్ నచ్చినప్పుడు, ఆ రోల్ నచ్చినప్పుడు, నాకు కుదిరినప్పుడు వెళ్ళి చేస్తూ ఉంటాను అనమాట.
కొన్ని విన్నాను, చాలా మంచి సినిమాలు వదిలేశారని చెప్పేసి అని టాక్ వచ్చింది. ఇప్పుడు చాలా సూపర్ హిట్, బంపర్ హిట్ అయినాయి ఆ సినిమాలు, నిజమా కాదా?
ఓకే, ఆ మూవీస్ అంటే కూడా చెప్తారా?
ఈవెన్ అంటే ఉన్నాయా లేవా అండి?
అంటే నాకు మధురం అనే ఒక చాందిని చౌదరి చేసిన ఒక షార్ట్ ఫిల్మ్ ఉంది కదా, ఆ తర్వాత వాళ్ళు ఇంకొక ఫిల్మ్ చేశారనమాట. సడన్గా పేరు గుర్తు రావట్లేదు. అది నేను చేస్తుంటే చాలా బాగుండేది అనిపించింది నాకు. ఆ తర్వాత అలా ఏమో ఉన్నాయి కానీ నాకు సడన్ నాకు బేసికల్ మెమరీ పార్ట్ చాలా తక్కువ. డెఫినెట్లీ నేను కొన్ని మంచివి అయితే వదిలేసుకున్నాను.
సో ఫ్యాంటసీస్ కొన్ని ఉంటాయి లైక్ ప్రతి ఒక్కరి దాంట్లో. Not only అంటే మీకు బాగా ఈ హీరోతో చేస్తే కాంబినేషన్ చేస్తే బాగుంటుందిరా అన్న హీరో ఎవరు?
నాకు ఈ హీరోతో చేస్తే I don't, I'm very boring person. నా ఆన్సర్స్ మీకు అంత ఇంట్రెస్టింగ్ అనిపించకపోవచ్చు, బట్ నేను ఎప్పుడు లైక్ ఈ హీరోకి పెద్ద ఫ్యాన్, ఈ హీరోతో చేయాలి అని నాకు ఎప్పుడు అనిపించలేదు. ఎందుకంటే I'm somebody who go by story. నాకు స్టోరీ నచ్చితే, పర్ఫార్మెన్సెస్ నచ్చితే అప్పుడు I like a movie అనమాట. సో అలాంటి నాకు మంచి ఒక మోడర్న్ రోల్స్ చేయాలి, లేదా రస్టిక్ మోడర్న్ అంటే గ్లామరస్ అలా కాదు, మన రియల్ లైఫ్లో ఇప్పుడు like people's life style has changed కదా. మన తెలుగు మూవీస్లో ఇంకా అంత మనం చూపించట్లేదు యాక్చువల్లీ, బాలీవుడ్లో అట్లా ఉంటుంది కానీ. సో అలాంటి మన రియల్ స్టోరీస్ని రిఫ్లెక్ట్ చేయగలిగే అలాంటి స్టోరీస్లో అలాంటి క్యారెక్టర్స్ని లేదా రస్టిక్ క్యారెక్టర్స్ని అవి చేయాలంటుంది. బట్ నన్ను చూడగానే జనాలకి ఒక ఓ స్వీట్, డిగ్నిఫైడ్, డీసెంట్ రోల్స్ గుర్తొస్తాయన్నమాట.
యా యా
నన్ను చాలామంది పిలిచిన వాళ్ళు ఒక మంచి మన అమ్మాయి అనిపించే రోల్ అనుకోగానే మీరు గుర్తొచ్చారండి అంటారు. అది actually compliment, I'm happy for that. But కానీ నాకు కొంచెం డెఫినెట్లీ కొంచెం see I'm sweet, but then I also have I'm very open minded. నా ఆలోచనలు వేరేలా ఉంటాయి. సో అలాంటి రోల్స్ కూడా నేను చేయగలిగితే బాగుండు అనిపిస్తుంది.
I think ఎప్పుడైనా అనిపించింది లైక్ మంచిగా పోలీస్ ఆఫీసర్ గెటప్ సింగిల్ అలా?
పోలీస్ ఆఫీసర్ కాదు కానీ నాకు ఈ
ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.